హాయ్ ఫ్రెండ్స్, నేను మీ David sir polity faculty. భారత రాజ్యాంగంలో మొత్తం మనకి ప్రస్తుతం 25 భాగాలు ఉన్నాయి. ప్రారంభంలో మనకి 22 భాగాలు ఉండేవి. ఒక్కొక్క భాగానికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ పైన కూడా ప్రశ్నలు అడగడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి మొదటి భాగము భారత యూనియన్ గురించి వివరిస్తుంది, ఆర్టికల్స్ 1 నుంచి 4 వరకు. రెండవ భాగమేమో మనకి పౌరసత్వాన్ని గురించి వివరిస్తుంది, ఆర్టికల్స్ 5 నుంచి 11 వరకు. మూడవ భాగమేమో ప్రాథమిక హక్కులను గురించి, ఆర్టికల్స్ 12 నుంచి 35 వరకు. నాలుగవ భాగమేమో మనకి ఆదేశిక సూత్రాలను గురించి వివరిస్తుంది, ఆర్టికల్స్ 36 నుంచి 51 వరకు. దాని తర్వాత మనకి ఫైనల్ ఇందులో చూసుకుంటే నాలుగవ భాగం ఏ అనేది చేర్చబడింది, ప్రాథమిక విధులను చేర్చారు. ఎప్పుడు చేర్చారనంటే 1976వ సంవత్సరంలో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చడం అనేది జరిగింది. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మీకు David sir polity class అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, క్లాసెస్ వినండి, ఉద్యోగాన్ని సంపాదించండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. All the best my dear students.